హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. Rythu భరోసా పైన C M Revanth Reddy good news అయితే చెప్పారనమాట. వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసామని చెప్పారుగా. తాజాగా ఇందుకు సంబంధించి మిగిలిన రైతులకు కూడా డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నట్లు. చాలా మంది తక్కువ విస్తీర్ణం ఉన్న రైతులకు కూడా నిధులు అనేది జమ కాలేదు కదా, వారికి సంబంధించి కూడా ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. గత ప్రభుత్వం అనేది ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తే తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఖజానా బాగాలేకపోవడం వల్ల గత ప్రభుత్వం చేసిన అప్పులకు తాము వడ్డీలు కట్టుకుంటూ ఇక ఆరు వేల రూపాయలు అనేది ప్రతి రైతు ఖాతాలో విడతలు కలిపి పన్నెండు వేల రూపాయలు గత ప్రభుత్వం కంటే రెండు వేల రూపాయలు అదనంగా జోడించి ఇస్తున్నామని, రాష్ట్రంలో అమలవుతున్న పంట రుణమాఫీకి సంబంధించి Rythu భరోసా పథకాలపైన ఊరూరా ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు ప్రభుత్వం దీనికోసం ఇరవై ఎనిమిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు అనేది వ్యవసాయ శాఖ ద్వారా విడుదల చేసింది. రెండు లక్షల లోపు రుణమాఫీ అయిన లబ్ధిదారులకు అదేవిధంగా Rythu భరోసా సాయం పొందిన వారి వివరాలను ఫ్లెక్సీలో ప్రదర్శించాలని ప్రభుత్వం ఆదేశించింది. ఒక్కో గ్రామానికి మూడు చొప్పున ఫ్లెక్సీలను అయితే ఏర్పాటు చేయడానికి దాదాపు ఒక ఫ్లెక్సీకి మూడు వందల యాభై రూపాయల చొప్పున అయితే వెచ్చించాలని, మొత్తం మీద ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా లక్షల ఫ్లెక్సీలు అయితే ఏర్పాటు చేయాలని, ఇందుకు సంబంధించి ఆ ప్రభుత్వం ఫ్లెక్సీలు రాయించే వీలుగా ఏడు పాయింట్ మూడు ఐదు కోట్లను Rythu భరోసా సంబంధించి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే అరవై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మందికి సాయం అయితే అందినట్లు, వారి పేర్లను ఆరు లక్షల ఫ్లెక్సీలలో రాయించేందుకు ఇరవై ఒక్క కోట్లను విడుదల చేసిందనమాట. వచ్చిన వారికి సరే బాగానే ఉంది, మరి రాని వారి పరిస్థితి ఏంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, Rythu భరోసా సంబంధించి రేపు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఇందుకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దీనిపైన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు కానీ దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలోనే ఇప్పటికే యాసంగి సీజన్ అనేది ప్రభుత్వం విడతల వారీగా జమ చేస్తుంది కదా. Rythu భరోసా సాయం అకౌంట్లో జమ చేసేందుకు కసరత్తు చేస్తుంది. నాలుగు ఎకరాల లోపు రైతులకు ఇప్పటికే సాయం అయితే అందించినట్లు, ఆ పైన భూమి ఉన్న రైతులందరికీ పూర్తి స్థాయిలో నిధులు అయితే విడుదల చేయనున్నారు. ఇందుకోసం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేశారట. నాలుగు వేల కోట్లు అవసరమని అధికారులు భావిస్తున్నారు. నిధులు సర్దుబాటు అనంతరం డబ్బులు జమ పైన ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం అయితే ఉంది. ఇక యాసంగి పెట్టుబడి సాయం రైతుల ఖాతాల్లో జమ ఇక ఏదైతే గత రెండు నెలల కిందటి నుంచే ప్రారంభమైంది. ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు రైతులకు Rythu భరోసా డబ్బులు పడ్డాయని, త్వరలోనే నాలుగు ఎకరాలు ఆ పైన ఉన్నటువంటి రైతులందరికీ పూర్తి స్థాయిలో నిధులైతే విడుదల చేయనున్నట్లు, ఇందుకు సంబంధించి వీటిని పంపిణీ చేస్తే యాసంగి సీతం Rythu భరోసా అధికారులు పూర్తవుతుందని చెబుతున్నారు. రానున్న జూన్ జూలైలో నెలలో మళ్ళీ వానాకాలం పెట్టుబడి సాయం రైతు భరోసా పేరుతో ప్రభుత్వం రైతులకు అందించాలని చూస్తుంది. దీనికి సంబంధించి అధికారులు కసరత్తు అయితే ఇప్పటి నుంచే ప్రారంభించారనమాట. ఈ పథకానికి సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని అధికారులు చెబుతున్నారు. ఈ రైతు భరోసా కోసం ఎదురుచూపులు, యాసంగి సీజన్ పూర్తయినప్పటికీ ఇంకా రైతు భరోసా కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి నెలకొందని రైతన్నులు అంటున్నారు. ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి కారణంగా నాలుగు ఎకరాల లోపు మాత్రమే రైతు భరోసా అనేది జమ అయినట్లు, పెండింగ్లో ఉన్నటువంటి యాసంగి రైతు భరోసా డబ్బులు పూర్తిస్థాయిలో విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీన్ని బయట చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ వికాస్ పథకానికి దాంతోపాటు రైతు భరోసాకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక గుడ్ను చెప్పే ప్రయత్నం జరిగిందండి. త్వరలోనే రైతుల ఖాతాలో డబ్బులు, కొన్ని కారణాల వల్ల రైతు భరోసా అర్ధాంతరంగా నిలిచిపోయిందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే అన్నారు. త్వరలోనే మిగిలిపోయిన రైతుల ఖాతాలో నిధులనే జమ చేస్తామని చెప్పారు. నిజామాబాద్లో నిర్వహించినటువంటి రైతు మహా ఉత్సవాల్లో ఆయన మాట్లాడారు. రైతు సంక్షేమ కార్యక్రమంలో తెలంగాణకు సాటి వచ్చే రాష్ట్రం మరొకటి లేదన్నారు. రైతులకు రెండు లక్షల వరకు ఒకే విడతల రుణమాఫీ చేసిన తెలంగాణ రాష్ట్ర తెలంగాణ సర్కారు ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అమలు చేస్తుండటంతో పేదోడి సొంత ఇంటికి కల నెరవేరుతుంది. ప్రజాపాలనలో భాగంగా జనగాం జిల్లాలో ఒకటి పాయింట్ నాలుగు దాదాపు ఇండ్ల మంజూరు అయితే కావడం అయితే జరిగిందనమాట. ప్రజాపాలనలో భాగంగా జనగాం జిల్లాలో ఒక లక్ష నలభై మూడు వేల నూట ఎనభై రెండు మంది అప్లికేషన్లు అయితే చేసుకున్నారు. తొలి విడత ఎంపికైనటువంటి బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసిన లబ్ధిదారులకు తొలి దశలోనే నేరుగా వారి ఖాతాలో అయితే జమ కావడం జరిగిందనమాట. లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పనులు మొదలుపెట్టిన వారికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి అన్నమాట. సో దీంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన గ్రామాల్లో కూడా కసరత్తు అయితే చేస్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ చాలామంది రెండో విడతకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. ఆ ప్రభుత్వం నాలుగు విడతలకు సంబంధించి బేస్మెంట్ లెవెల్లో లక్ష రూపాయలు పైకప్పు దాటిన తర్వాత లక్ష స్లాబ్ పూర్తయ్యాక రెండు లక్షల రూపాయలు, మొత్తం పూర్తయ్యాక లక్ష రూపాయలు, మొత్తం ఐదు లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారు. సొంత ఇల్లు లేక గుడిసెలో ఉంటున్న మాకు సర్కారు ఇల్లు మంజూరు చేయడంతో సంతోషంగా ఉందని చెబుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే మొదటి విడత సంబంధించి సెకండ్ ఫేజ్ అనేది ప్రభుత్వం నిర్వహించాలని భావిస్తుంది. ఇందుకు సంబంధించి మొదటి ఫేజ్లో వచ్చేసి మూడు వేల కోట్ల రూపాయలు అనేది సిద్ధం చేసి ఆల్రెడీ ఎవరైతే అర్హులు ఉన్నారో కొన్ని కండిషన్లు అయితే తీసుకురావడం జరిగిందండి. ఏదైతే ప్రభుత్వం మూడు వందల తొంభై మంది అసిస్టెంట్ ఇంజనీర్లకు సంబంధించి ఎంపిక చేయడం జరిగింది. వారికి పోస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. అసిస్టెంట్ ఇంజనీరింగ్లు వారు సర్టిఫైడ్ చేస్తేనే వారు సర్టిఫై చేస్తేనే ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించినటువంటి బిల్లు అనేది శాంక్షన్ అయితే అవుతాయని చెప్పేసి అన్ని నిబంధనలు లోబడే వారు పరిశీలన జరుగుతుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటి వరకు నాలుగు ఎకరాల వరకు అయితే జమ చేసిందని తాజాగా చెప్పడంతో ఇప్పుడు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఆ పైన ప్రభుత్వం ఎన్ని ఎకరాల వరకు మరి సీలింగ్ విధానం విధించే అవకాశాలు అయితే ఉంది. యాసంగి సీజన్ అనేది ముగిసింది. మార్చ్ ముప్పై ఒకటి తారీఖు లోపే ఈ డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పారు. ప్రస్తుతానికి ఏప్రిల్ మంత్ కూడా ఈ వారం అయిందంటే కంప్లీట్ అయితే గడువు అనేది ముగుస్తూ ఉంటుంది. బయట చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల కోట్ల వరకు అయితే నిధులు జమ చేసినట్లు, మరొక నాలుగు వేల కోట్ల కోసం అయితే రైతు భరోసా వివిధ మార్గాల్లో అన్వేషిస్తున్నారు. ప్రతి రెండు నుంచి మూడు రోజులకు ఒకసారి రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాల్లో వంద నుంచి రెండు వందల కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేస్తున్నారు అనమాట. గతంలో ఉన్నప్పుడు రైతు బంధు అనేది అందరి అకౌంట్లో జమ అయ్యేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు భూ విస్తీర్ణం పెంచడం, దాంతోపాటు కొన్ని సర్వే నెంబర్లు బ్లాక్ లిస్టులోకి వెళ్ళడం, కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఇలాంటివి ఆ ప్రభుత్వం కొన్ని సాగు చేస్తున్నటువంటి భూములకు సైతం అప్పుల తడకలతో రికార్డులోకి ఎక్కడంతో రైతు భరోసా నిధులకు నోచుకోలేకపోతున్నాము. నాలుగున్నర ఎకరాలు ఇలా ఐదు ఎకరాల పైన ఉన్నటువంటి రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామంలో ఎంతమందికి రైతు రుణం అయిపోయింది, ఎంతమందికి రైతు భరోసా పైసలు వచ్చాయని చెప్పేసి ఫ్లెక్సీల రూపంలో అందించబోతున్నారు. కాబట్టి ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి మిగిలిపోయిన రైతులకు కూడా నిధులు అనేది జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు అయితే చేసినట్లు అధికారుల నుంచి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఎవరికైతే ఒక ఎకరం పెండింగ్ లో ఉన్నటువంటి డబ్బులు, అదేవిధంగా నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకైతే నిధులు అనేది జమ చేయడానికి వ్యవసాయ అధికారులు అయితే పూర్తిగా కసరత్తు అయితే చేస్తున్నారు. తగినటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకోవడం జరిగింది. అవి ప్రాసెసింగ్ లో ఉన్నాయని చెప్తున్నారు. ప్రభుత్వం కదలికైతే వచ్చింది కాబట్టి అదేవిధంగా ఏదైతే యాసంగి సీజన్ నుంచే వారికి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి వచ్చిన వారికి వారికి కూడా లిస్టులో పేరు ఎక్కించుకున్న వారికి తప్పనిసరిగా నిధులు అనేది జమ చేస్తామని చెప్పారు. సో వారు కూడా ఎదురు చూస్తున్న వారికి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. తప్పనిసరిగా మీరు వ్యవసాయం చేస్తుంటే నిధులు అనేది జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అంటే తెలంగాణలోనే సంబంధించినటువంటి మీటింగ్ అయితే ఉండబోతుంది ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖు. లోపే తెలంగాణలో ప్రభుత్వం ఈ వారంలో చాలా కీలకం కాబట్టి తప్పనిసరిగా రైతులకు సంబంధించిన రైతు భరోసా నిధులు అనేది జమ చేసేయడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయి. ఎందుకంటే ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కొంతమందికి టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి, వారికి సార్ట్అవుట్ అయిన వారికి మాత్రమే జమ అవుతుంది. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం గోప్యత పాటిస్తుంది అఫీషియల్ గా. ఎందుకంటే ఎకరాల వారీగా, విస్తీర్ణ వారీగా, విడతల వారీగా అయితే జమ చేస్తుంది కాబట్టి ఇప్పటి వరకు దాదాపు ఐదు విడతల్లో నాలుగు ఎకరాల లోపున్న రైతులకైతే నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందండి. భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఇటుక బట్టీలు, ఫైల్ ఫామ్లు, అట్లు వెంచర్లు, వ్యవసాయ భూముల్లో ఇల్లు కట్టుకున్న వారికి సైతం ధరణిలో హోటల్లో ఏదైతే పట్టా ఉంటే సరిపోయేది వారికి రికార్డులో డబ్బులు అనేది రైతు బంధు డబ్బులు ఇలా ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అప్పనం ఖర్చు చేశారని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే పూర్తిగా మారుస్తామని చెప్పేసి రద్దు చేయడం అయితే జరిగింది. భూభారతి అయితే తీసుకురావడం అయితే జరిగింది కదా. సాగు యోగ్యమైన వారికి మాత్రమే రైతు భరోసా నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం కొన్ని ముఖ్యమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ తో ఆధారంగా చేసుకొని ఎవరికి ఇస్తున్నా ఎవరికి ఇవ్వరు అని చెప్పేసి చెప్పడం, దాంతో పాటు రైతు భరోసా నిధులు అనేది ఎక్కువ విస్తరణ వారికి అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరిగింది. ప్రభుత్వం గతంలో కంప్లీట్ చేసేటువంటి ఈ ప్రోగ్రాము ప్రభుత్వం విడతల వారీగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఇలా నాలుగు ఎకరాల వరకు విడతల వారీగా నిధులు అనేది జమ చేశారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం మరో విడత అయితే నిధులు అనేది విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది అనమాట. బ్యాంకర్లకు సంబంధించి ఎటువంటి మెసేజ్లు మొబైల్కి వచ్చినా కూడా రైతు భరోసా పైసలు పడ్డాయి అని చెప్పేసి రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంత కొంతమందికి అయితే డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ అవుతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. మీ ఫోన్ లో కూడా మెసేజ్లు వచ్చే అవకాశాలు అయితే ఉంది. పైకి కొత్త ఎత్తున పెద్ద రైతు భరోసా అనేది ఎనిమిది ఎకరాలు కుదిరితే పది ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి. చూడాలి మరి ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి ఖజానా బట్టి ఈ యాసంగి సీజన్ లో ఎంతమందికి రైతు భరోసా అందుతుంది, దీన్ని బట్టి జూన్ జూలైలో రావడానికి అవకాశాలు అయితే ఉంది. మరొకటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదైతే యాసంగి సీజన్ పూర్తి కావడానికి మే రెండో వారం వరకు కూడా నిధులు అనేది జమ చేస్తామని ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. కాబట్టి తప్పనిసరిగా లోపు అయితే ఆగాల్సి అయితే ఉంటుందని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట.